Hi, hello, good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. సో ఈరోజు శ్రావణ మాసం స్టార్ట్ కాబట్టి శ్రావణ మాసం శుభాకాంక్షలు అందరికీ. శ్రావణ మాస శుక్రవారపు శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పేసి అయితే నేను కోరుకుంటున్నా. సో ఇక్కడైతే నేను పువ్వులు తెంపాను కదా, మందార పువ్వులు, గులాబీ పువ్వులు అయితే అన్నీ తెంపేశాను. తెంపి దేవుడి కోసం అని చెప్పేసి అయితే నేను తీసుకెళ్తున్నాను అనమాట. చాలా అంటే చాలా ఫ్లవర్స్ ఉన్నాయి ఇక్కడ ఈ ఇంట్లో. అసలు కొన కొనాల్సిన అవసరమే లేకుండా చాలా అంటే చాలా బాగా పువ్వులు అయితే సూపర్ ఉన్నాయి. గులాబీ పువ్వులే కానీ వైట్ పువ్వులు, చాలా రకరకాల పువ్వులు ఉన్నాయి. నాకు పేర్లు తెలీదు. మందారాలు రెండు రకాలు, గులాబీలలో నాలుగైదు రకాలు, తెల్ల పువ్వులు, తెల్ల నందివర్ధనం ఏవో అంటారు కదా, అన్నీ చాలా ఫ్లవర్స్, శంకు పువ్వులు కూడా ఉన్నాయన్నమాట. సో ఇక్కడైతే నేను పూజకైతే రెడీ చేసేసుకుంటున్నాను. సో చాలా లేట్ అయింది ఈరోజు. ఎందుకు అంటే కొంచెం ఈ క్లీనింగ్ ఉంటుంది కదా, నిన్న మొన్న కొంచెం బాగాలేక కొంచెం హెడేక్ ఉండే, హెడేక్ వల్ల నేను నిన్న మొన్న కొంచెం ఏం వర్క్ చేసుకోలేదు. సో ఇంకా ఈరోజు మార్నింగ్ ఫాస్ట్గా లేచి లేచిన కాడ నుంచి క్లీనింగ్ వర్క్ చేసుకున్నాను. ఫస్ట్ ఇల్లంతా మంచిగా నీట్గా క్లీన్ చేసుకొని, kitchen, kitchen platform, dining table ఇదంతా కూడా కొద్దిగా క్లీన్ చేసుకొని మళ్ళీ దేవుడి దగ్గర దేవుడి షెల్ఫ్ కూడా క్లీన్ చేయాలి అనుకున్నా ఈరోజు. సో క్లీన్ చే ఎందుకో మనసుకు అట్లా అనిపించింది, ఇది క్లీన్ చేయాలి ఈరోజు, చేస్తేనే బాగుంటుంది. అసలు నార్మల్గా శుక్రవారం చెయ్యొద్దు, కానీ చెయ్యాలి చెయ్యాలి అని ఎందుకో మనసుకు అనిపిస్తూ ఉంటే ఇంకా సరే అని చెప్పేసి మొత్తం ఆ కిచెన్ ఆ సెల్ఫ్ మొత్తం క్లీన్ చేసా. దేవుళ్ళని కూడా పులికాప్ చేసుకున్నా అనమాట. సో ఇక్కడైతే పువ్వులు పెట్టాను కదా, పువ్వులు పెడితే ఆ ఆ అందమే వేరు దేవుళ్ళకి అసలు. చాలా అంటే చాలా బాగున్నాయి. ఎర్ర పువ్వులు, గులాబీ పువ్వులు, బేబీ పింక్ గులాబీ పువ్వులు కూడా చాలా బాగున్నాయి. సో ఇలా అయితే నేను దేవుణ్ణి అలంకరించుకుంటున్నాను. చూస్తున్నారు కదా. మీరు ఎంతమంది శ్రావణ మాసం శుక్రవారము పూజలు చేస్తున్నారు? కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రోహిత్కి అయితే ఫ్రైడ్ రైస్ చేసేసి మార్నింగ్ స్కూల్కి అయితే పంపించేశాను. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి బ్యాంబినో ఉప్మా చేసా. సో బ్యాంబినో ఉప్మా తినేటప్పుడు రే రేవంత్ కొంచెం రచ్చ రచ్చ చేసిండు, అది మీకు అందరికీ తెలిసిందే కదా, ఇందాక షార్ట్లో చెప్పాను కదా మార్నింగ్ షార్ట్లో, అది అనమాట. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు ఈ పూజ ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత లంచ్కి ప్రిపేర్ చేయాలన్నమాట. నెక్స్ట్ ఇంకా టైం వచ్చేసి అప్పటికే క్వార్టర్ టు ట్వెల్వ్ అవుతుంది ఆల్మోస్ట్. క్వార్టర్ టు ట్వెల్వ్కి నేను వంట అయితే స్టార్ట్ చేసిన. పప్పుచారు అండ్ బీరకాయ కర్రీ చేశాను అనమాట. సో రోహిత్కి అయితే ఫ్రైడ్ రైస్ పెట్టినా అన్నాను కదా, ఇంకా రేవంత్ కోసం అని చెప్పేసి పప్పుచారు, బీరకాయ సరిగ్గా తినడు, మళ్ళీ సతాయిస్తాడు అలా అనమాట. ఎందుకంటే మార్నింగ్ కొంచెం సతాయించిండు కదా, ఇక నేను పప్పుచారుకి షిఫ్ట్ అయినా అనమాట. లేకపోతే నార్మల్గా నార్మల్ చారు చేస్తుండే. ఇక మార్నింగే సతాయించిండు, కొంచెం పప్పుచారు ఉంటేనే ఈజీగా తింటాడు అనుకుంటు అని అని పప్పుచారు చేసాను అనమాట. సో ఇంకా ఇది ఫ్రైడే ముచ్చట అయితే ఇదనమాట. ఇంకా పూజ అయితే చాలా ప్రశాంతంగా చేసుకున్నా నేను.
నేనైతే దేవుణ్ణి ఎక్కువగా నమ్ముతా అన్నమాట. ఈ దేవుణ్ణి నమ్మడం వల్ల నేను గత రెండు నెలల నుండి పడుతున్న బాధల నుండి విముక్తి అయితే పడుతుంది, ఒక్కొక్కటి ఒక్కొక్కటి విముక్తి పడుతూ వస్తుంది అన్నమాట. దేవుడిని దేవుడి వల్లనే అదంతా సాధ్యం, ఎవరి వల్లనో కూడా కాదు. ఎందుకంటే చాలా అంటే చాలా ఇబ్బందులు ఉండే నాకు రెండు నెలల నుంచి, దాదాపుగా ఆరు ఏడు నెలల నుంచి ఉంది. ఆరు ఏడు నెలల నుంచి చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. ఇంట్లో అసలు ఏం జరుగుతుంది, ఎలా ఉంటున్నాము, ఏంటి, ఏం అర్థం కాలేదు. బాబు కూడా స్కూల్కి ఎలా వెళ్తున్నాడు, అసలు ఏం తింటున్నాము, రేవంత్తో ఎలా ఉంటున్నాము అనేది చాలా అంటే చాలా ఇబ్బందిగా మారింది. ఈ ఇల్లు మారడానికి కూడా కారణం కొన్ని కొన్ని నా అనుభవాలు ఉన్నాయి, కానీ అది నేను ఇక్కడ చెప్పను, దేవుడితో సంబంధించినవి అన్నమాట. ఎంత ప్రాధేయపడితే, ఎంత నేను నమ్మితే ఒక వన్ విత్ ఇన్ వన్ వీక్లో నాకైతే చాలా మార్పు వచ్చింది. చాలా అంటే ఇల్లు గురించి అనే కాదు, ఆర్థికంగా గురించి అనే కాదు, కొన్ని కొన్ని విషయాలలో కూడా నాకు అమ్మవారు చాలా అంటే చాలా హెల్ప్ చేసింది. ఎక్కడైనా కూడా మనం చేసేది నిజాయితీగా ఉండడం అనేది చాలా ముఖ్యమైన పని. మనము ఏదో చేసేసి అంత మంచి జరిగేలా చూడు అమ్మ అంటే కుదరదు. మనము మనకున్న పరిస్థితులన్నీ కూడా మనం ఎలా ఉంటే మనకు అనుగుణంగా పరిస్థితులు ఉంటాయి. అది మంచికి మంచి, చెడుకు చెడు అన్నమాట. నాకైతే ఈ మధ్య అంత మంచి జరుగుతుంది, దేవుడి దయ వల్ల అంతా కూడా సెట్ అయిపోయింది. ఎవరు ఎప్పటికీ ఏం కావాలో అనేది దేవుడు నిర్ణయిస్తాడు. అన్నిటికీ దేవుడు కాలం ఉండంగా మనం ఎంత అండి మనుషులము ఒకరిని నిందించడానికి, ఒకరిని శిక్షించడానికి. ఇంకోటి ఏంటి అంటే తెలివిగా మాట్లాడడం, తెలివిగా అది చేయడం అనేది మన నాకైతే రాదు. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడం, ఉన్నదే చెప్పడం అయితే తెలుసు నాకు. ఏదో పెద్ద తెలివిగా ఉపయోగించి చెప్పడం అయితే నాకు ఏమి మాటలు మాయ మాటలు చెప్పడం అయితే రాదు. అర్థమైంది కదా అందరికీ. సో అందుకనే ఎక్కువగా నేను మనుషుల కంటే ఎక్కువ కూడా దేవుణ్ణి నమ్మాలని ఫిక్స్ అయ్యాను. కానీ ఒకప్పుడు ఉండేది, అరే మనుషులు ఎదురుగా ఉన్నప్పుడు వాళ్ళ గురించి ఆలోచించాలి, వాళ్ళు చెప్పినట్టు వినాలి, వాళ్ళు మనకు సహాయం చేస్తారేమో, మనం సహాయం చేస్తే వాళ్ళు చేస్తారేమో అని ఇలా ఉండేది. కాదండి, ఎవరికి ఎవరు ఎవరు ఏమి కారు. ఎవరైనా ఇంట్లో మన బంధువులు, మన చుట్టాలు, ఎవ్వరు బయట వాళ్ళు, ఫ్రెండ్స్ ఎవ్వరు ఎవరికి కారు, ఎవరిది వాళ్ళమే. కాబట్టి ఉన్నన్ని రోజులు మంచి పనులు చేసుకుంటూ ఒకరికి ఇబ్బంది కలిగించకుండా, ఒకరిని మోసం చేయకుండా ప్రశాంతంగా తినే తిన్న తినాలి, ఉండాలి, పిల్లల్ని చూసుకోవాలి, పిల్లల్ని ఒక ప్రయోజకులుగా చేయాలి, అంతే కథ. మన టైం వచ్చినప్పుడు మనం పోవాలి, అంతే. ఇది నా పాలసీ, అర్థమైందా?
హాయ్ హలో ఫ్రెండ్స్, నా పూజ అయితే ఇప్పుడు కంప్లీట్ అయ్యింది. ఎందుకంటే ఈరోజు ఫ్రైడే, అన్నీ క్లీనింగ్ చేసుకోవాలి. హౌస్ అయినా కిచెన్ అయినా, కిచెన్ ప్లాట్ఫామ్, మళ్ళీ ఇక్కడ దేవుళ్ళు అన్నీ కూడా మొత్తం క్లీన్ చేసుకొని చేసుకునేసరికి చాలా లేట్ అయింది. ఇంకోటి ఏంటి అంటే రేవంత్ పనులు కూడా చేసుకోవాలి కదా నేను. రేవంత్ ఈరోజు కొంచెం బాగా సతాయించిండు, ఇందాక నేను షార్ట్లో చెప్పినాను కదా అట్లా అనమాట. సో ఇక ఈరోజు అయితే మొదటి శుక్రవారం లేట్ అయిపోయింది, మళ్ళీ నెక్స్ట్ శుక్రవారం ఇంకా తొందరగా చేసుకోవాలి అని అయితే కోరుకుంటున్నా. సో అందరు బాగుండాలి. నన్ను సపోర్ట్ చేసి రేవంత్ని కూడా బాగా సపోర్ట్ చేసి రేవంత్ గురించి బాగా బ్లెస్సింగ్స్ ఇచ్చిన వాళ్ళందరూ బాగుండాలి. ప్రతి ఒక్కరు నా సబ్స్క్రైబర్స్ రేవంత్ వీడియో చూసేవాళ్ళు అన్సబ్ అన్సబ్స్క్రైబర్ అయినా కూడా ప్రతి ఒక్కరు రేవంత్ని చూసిన ప్రతి ఒక్కరు అందరూ బాగుండాలని నేనైతే కోరుకుంటున్నా. ఓకేనా?
రోహిత్ ట్యూషన్ పోతున్నావా? బాయ్ చెప్తున్నాను అన్నకు, బాయ్ చెప్పు. అది చూసారు ఎట్లా చెప్తుండో. అమ్మో కొడతారా అట్లా అన్నని? అన్నని అట్లనే కొడతారా? బాయ్ చెప్పాలి, బాయ్ చెప్పు. డిచ్చి కొట్టు అన్నకు, డిచ్చి కొట్టు. రేవంత్ బాయ్ చెప్తుండు వాళ్ళ అన్నకి. అన్నకు బాయ్ చెప్పినావా? అన్నకు బాయ్ చెప్పినావా? చెప్పు, బాయ్ చెప్పు. హలో అండి, గుడ్ ఈవినింగ్. ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ ఫోర్ ఫోర్ థర్టీ అయిందనమాట. సో ఇక రోహిత్ అయితే వస్తాడు. రోహిత్కి మళ్ళీ స్నాక్స్ అండ్ ట్యూషన్ కూడా ఉంటుంది కదా, ట్యూషన్ పంపించి రావాలి. సో ఈరోజు అయితే రేవంత్ దగ్గర ఎవరు లేరు, మరి రోహిత్ని ట్యూషన్కి ఎలా పంపించాలి అని ఆలోచిస్తున్నా. కానీ మనకు ర్యాపిడో ఉంది కదా, సో ర్యాపిడో బుక్ చేసి రోహిత్ని అయితే ట్యూషన్కి పంపించేస్తా అనమాట. ఇక రేవంత్ అయితే మంచిగా టీవీ చూస్తున్నాడు లోపల. నేను ఇంకా సరే అని చెప్పేసి సన్నజాజులు అయితే తెంపుతున్నాను. నాకు ఈ సన్నజాజులు అన్నా కూడా కొంచెం ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టం. చాలా అంటే నేను చిన్నప్పుడు కూడా ఊరికే ఇంటి ముందుకు రాగానే కొనిచ్చేది మా మమ్మీ, చాలా ఇష్టం అన్నమాట. సో అవి ఎన్ని కొన్ని వెళ్తాయి, దాదాపుగా ఒక చిన్న మాల అవుతుంది అంతే. అయినా కూడా అవన్నీ తెంపుతా అనమాట, ఒక్కటి కూడా వదిలిపెట్టకుండా అన్నీ సన్నజాజులు తెంపుకొని మంచిగా అల్లుకుంటాను. సో ఇక్కడ నా శారీ చూస్తున్నారు కదా, చాలా బాగుంది కదా శారీ. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది Rajesh fashion four five six collection నుంచి అయితే తీసుకున్నాను. మీరు ఒక్కసారి అయితే ఛానల్ చెక్ చేయండి, కింద షార్ట్లో షార్ట్ ఇచ్చాను, షార్ట్లో లింక్ కూడా ఉంది. ఓకేనా? చాలా బాగున్నాయి. ఆ సిస్టర్ చాలా ఇబ్బందుల్లో ఉంది, చాలా బాధలో ఉంది. ఈ
హాయ్ హలో నమస్తే, welcome back to Sarika Revanth channel. అందరు బాగున్నారా? ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. సో నేనైతే టెర్రస్ పైకి వచ్చాను. రాత్రి అంతా ఫుల్ వర్షం. ఇక చెట్లు ఎట్లా ఉన్నాయో ఏంటో చూద్దామని చెప్పి టెర్రస్ మీదకి అయితే వచ్చిన. చెట్లు అయితే సూపర్ అనమాట, మంచిగా గ్రీన్ గ్రీన్ అయిపోయినాయి. ఇగో ఈ చెట్టుకైతే ఫ్లవర్స్ చూసిరా ఎంత బాగా అయినాయో, మంచిగా అవుతున్నాయి ఫ్లవర్స్ అయితే. ఇప్పుడు తెంపను, వేస్ట్ అయిపోతుంది. ఇది వచ్చేసి బెండకాయ చెట్టు చూడండి. సో బెండకాయ చెట్టు, బెండకాయలు అయితే ఫుల్ అవుతున్నాయి. మొన్న అంకుల్ ఒక కొంచెం ఇన్ని తెంపించిండు, ఒక ఫైవ్ సిక్స్ వరకు. నిన్న వచ్చినాయి, ఈరోజు వచ్చినాయి, మళ్ళీ రేపైతే చూడాలి. సో ఇదైతే కొత్తిమీర అన్నమాట. మొత్తం ఇది కొత్తిమీర నిన్న తెంపిన నేను. ఇందులోనే బంతి చెట్టు ఉంది. ఇగో ఇది వచ్చేసి చిక్కుడు.
చిక్కుడు చెట్టు మంచిగా పెరుగుతుంది. ఇందులో అయితే టమాటా నారు వేసిండు అంకులు, టమాటో. ఇదేమో గణపత్రి చెట్టు అంట. నేను బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా, ఇలా చూపిస్తే సరిగ్గా అర్థం అవ్వట్లేదు కదా, బ్యాక్ కెమెరా పెట్టి చూ సో చూసిర్రు కదా, ఇవైతే టమాటా చెట్టు, ఇది గణపత్రి చెట్టు. అండ్ ఇగో చిక్కుడు చెట్టు అయితే భలే వచ్చింది, అసలు సూపర్ వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ కొత్తిమీర నిన్న తెంపాను, బంతి చెట్టు. ఇవి వచ్చేసి రెడ్ ఫ్లవర్స్. ఇగో ఇక్కడ బెండకాయ చెట్టు. అండ్ ఇది బీరకాయనా సొరకాయ మరి నాకు అంత పెద్దగా తెలీదు, అది కూడా బీరకాయ సొరకాయ, బీరకాయ అనుకుంటా. సో నెక్స్ట్ వచ్చేసి ఇది గుమ్మడి, గుమ్మడి చెట్టు. అండ్ ఇక్కడ కూడా గుమ్మడి. ఇది కాకరకాయ, కాకరకాయ పుదీనా. సో ఇందులో ఇది ఏంటి, గోంగూర అనుకుంటా. ఆకు చూస్తే అట్లనే ఉంది, మరి గోంగూరనా లేకపోతే అదేమంటారు, అదే పేరు గుర్తు రావట్లే. ఇక ఇది ఉంటుంది కదా ఆ చెట్టు అనుకుంటున్నా. సో ఇదైతే డ్రాగన్ ఫ్రూట్, ఇది తెల్ల గల్జేరు. ఇగో బెండకాయ చూసారా ఎంత బాగా అయిందో బెండకాయ అనమాట. ఇందులో పచ్చిమిర్చి కూడా వచ్చింది, కనిపిస్తుందా మీకు పచ్చిమిర్చి? ఇదిగోండి పచ్చిమిర్చి కనిపిస్తుందా? పచ్చిమిర్చి కూడా వచ్చేసింది, పచ్చిమిర్చి బెండకాయ. అండ్ ఇది వచ్చేసి సొరకాయ, తీగ కడితే తీగ పడిపోయింది. సో ఇక్కడ సొరకాయ అయినుండే, మొన్న మంకీ వచ్చినప్పుడు ఇగో తెంపేసింది అనమాట. సొరకాయ అయినుండే, ఇంకా సొరకాయ పిందెలు కూడా అయినాయి. ఇగోండి సొరకాయ పిందెలు కూడా అయినాయి. ఇది పైకి కట్టాలి, తర్వాత కడదాము. ఇలా వేసేద్దాం, ఇలా కడితే మంచిగా ఉంటుంది. నెక్స్ట్ ఇగో ఇక్కడ వచ్చేసి ఇది మెంతికూర, జామకాయ చెట్టు. సో చిన్న చిన్న జామకాయలు అవుతున్నాయి, ఇగో ఇక్కడ కనిపిస్తుందా మీకు? చిన్న చిన్న జామకాయలు అనమాట. అండ్ దవనం, అండ్ ఇగో ఇది తోటకూర. సో ఇది వంకాయ చెట్టు అనమాట. వంకాయ చూడండి, ఇగో కనిపిస్తుంది వంకాయ. ముట్టుకుంటే రాలిపోతే ఏమో అని భయం నాకు. ఇగో వంకాయ ఇక్కడ ఒకటి అయ్యింది. ఇంకా చాలా పూత ఉండే, పడిపోతుంది వర్షం, పెద్ద వర్షానికి పూత ఉండట్లేదు. ఇదిగోండి బెండకాయ, ఇగో ఇక్కడ ఒక బెండకాయ. సో ఈ బెండకాయలు తెంపేద్దాం, ఎందుకంటే ముదిరిపోతున్నాయి చెట్టు మీదనే. సో ఈ బెండకాయలు తెంపేద్దాం. ఇంకున్నాయా? ఇంకా లేవు. సో ఇగో ఇక్కడ ఒకటి ఉంది బెండకాయ, ఈ కింద ఉన్నాయి. ఇంకా మంచిగా చారు పెట్టుకోవచ్చు, బెండకాయ చారు అట్లా. సో ఇదైతే నిమ్మకాయ కాదు, అదేమంటారు కమలా ఉంటుంది కదా పెద్ద కమలా పండు అది. ఇది వచ్చేసి బీరకాయ, గుమ్మడికాయను బీరకాయను మరి నాకు అంత పెద్ద తెలియదు. ఇది స్వీట్ పొటాటో. ఇగో టమాటా చెట్టు నేను పెట్ నేను మా నేను పెట్టిన అనమాట. ఇది చిన్న టమాటా చెట్టు, ఇక పూత వచ్చింది చూసారా,
పూత వచ్చింది టమాటా అంత చిన్న చెట్టుకి. సో మొత్తానికైతే ఇగో బెండకాయ చెట్టుకి బెండకాయ, ఇగో ఇక్కడ ఒక బెండకాయ ఉంది, తెంపేద్దాం. చూసిరా బెండకాయ బెండకాయ బెండకాయ. సో ఇక్కడ ఒకటి ఉంది, ఇది పెద్దగా అయినాక తెంపుదాం. నాకు ఇట్లా హార్వెస్టింగ్ అంటే ఇష్టం, కాకపోతే ఇక ఎక్కువ లేవు కదా బెండకాయలు, ఎక్కువ లేవు. ఇగోండి చూసారా, ఇంకా కింద ఇంకా కొంచెం ఉన్నాయి, పులుసు అవుతుంది, పులుసు పెట్టుకోవచ్చు. సో ఇవి చెట్ల సంగతి అయితే. ఇక కింద మెంతికూర చూసిరా, మెంతికూర సూపర్ ఉంది కదా. మెంతికూర హార్వెస్ట్ చేయాలి, అది మళ్ళీ పండిపోతే వేస్ట్ అయిపోతుంది. ఈ బెండకాయని తెంపుదామా, ఇంకా కొంచెం చిన్నగా ఉంది, రేపు చూద్దాం. పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా అవుతున్నాయి చూసిరా, ఒక్కటి అయ్యింది మంచిగా. చూద్దాం బెండకాయలు ఇంకా రేపు రెండు అయితే. సో సో ఇది అన్నమాట ఇక మా టెర్రస్ గార్డెన్లో వచ్చిన బెండకాయలు, టెర్రస్ గార్డెన్లో ఉన్నటువంటి సమాచారం ఇది. ఇంతే. ఇంకేమైనా ఉన్నాయా అని. సో లంచ్ అయితే చేద్దాం కిందికి వెళ్ళి. సో రేవంత్ రోహిత్తో ఆడుకుంటున్నాడు. సో ఇంకా ఫాస్ట్గా కిందికైతే వెళ్ళి రే రే రేవంత్కి ఫుడ్ పెట్టేసి అగైన్ రొటీన్, డైలీ రొటీన్ అనమాట. సో కిందికైతే వెళ్దాం. మళ్ళీ వర్షం పడ్డప్పుడు ఒకసారి పైకి వచ్చి క్లీన్ చేయాలన్నమాట.